Praise the Lord to all. పాపం అంటకుండా జీవించాలంటే తామరాకు మురికి నీటిలో ఉంటుంది కానీ ఆ మురికి తామరాకుకు అంటదు. అలాగే ఉప్పు సముద్రములో నీరంతగా ఉప్పగా ఉంటుంది, కానీ ఆ ఉప్పు నీటిలోనే పుట్టి పెరిగి పెద్దదైన చేప నోటిలో కానీ లేక కోసి చూసినా కానీ ఆ చేప శరీరంలో ఉప్పు మాత్రం కనిపించనే కనిపించదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈ పాపపు లోకములో పాపపు జీవితాన్ని జీవించకుండా పరిశుద్ధంగా జీవించాలని ఆశ కలిగి ఉన్నట్లయితే మన దేవుడు ఈ పాపపు లోకంలో ఉన్న పాపాన్ని నీకంటకుండా చేయగలడు. మురికి నీటిలో ఉన్న తామరాకుకి మురికి ఏ విధంగా అంటకుండా ఉందో, ఉప్పు నీటిలో జీవిస్తున్న చేప ఉప్పుని ఏ విధంగా కలిగి లేకుండా జీవిస్తుందో, ఈ పాపపు లోకములో జీవిస్తున్న నిన్ను కూడా ఈ లోక పాపాన్ని అంటకుండా జీవింపచేయగల సమర్థుడు నీవు నేను సేవిస్తున్న జీవముగల దేవుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. దేవుడి యొక్క వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. Amen, amen, amen.